తాడిపత్రి TDP MLA జేసీ అస్మిత్ రెడ్డితో తాను దురుసుగా ప్రవర్తించలేదని తాడిపత్రి CI లక్ష్మీకాంత్ రెడ్డి అన్నారు. తాడిపత్రిలో ఇసుక అక్రమ రవాణా వ్యవహారంలో జేసీ అస్మిత్ రెడ్డితో తాను గొడవ పడలేదన్నారు. ఎస్సీ ఎస్టీ కేసు తన పరిధిలోనిది కాదని డీఎస్పీ విచారణ చేస్తారని మాత్రమే ఎమ్మెల్యేతో చెప్పానని సీఐ తెలిపారు. లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుందనే ఎమ్మెల్యేకి క్షమాపణ చెప్పానని ఆయన.
కేసులు కట్టమన్నారు, కట్టలేదని చెప్పి నా మీద అలిగేషన్. మీరు కట్టకపోతే డీఎస్పీ చెప్తే తెలిసిపోతుంది.
కొంచెం మాట్లాడించండి.
హలో,
ఎస్పీని కలిసారు కదా సార్, ఏం చెప్పారు?
ఏ ఏమన్నా
కలిసి సార్ అలాగే చెప్పినారు,
ఏమన్నా డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటామన్నారు ఎట్లా ఫస్ట్ మీరు మీకు చాయిస్ ఇచ్చేసారు కదా.
సార్ ఇష్టం నా తప్పు నేనే చాయిస్ ఇస్తున్నాను.
అదే
ఎనీథింగ్ రాంగ్
ఎంతసేపు వెళ్ళిపోతున్నారా?
లేదు, ఫ్రెండ్ వస్తున్నాడు, ఫ్యామిలీ
ఓకే, వదిలే వదిలే.
ఆ నిమిషంలో ఉంటారని చెప్పారా ఏమన్నా?
ఉన్నారు,
ఆ నిమిషంలో మిమ్మల్ని ఉండ- ఉండమని చెప్పారా?
వెయిట్ చేస్తాను, ఫ్యామిలీ ఉన్నారు.
చేయమని చెప్పారు.
ఓకే,
అదే అదే ఫ్యామిలీ అందుకనే మేము కూడా డిస్టర్బ్ చేయలేదు మిమ్మల్ని.
మీరు భయపడుతున్నారని నేను కూడా సార్ పడతారని ఏం కాదు
ఆ, అదే Right.
thank you.
ఇంటి దగ్గర సీసీ కెమెరాలు పగలగొట్టారన్నారు, నిజమేనా సార్?
మా ఇంటికి సీసీ కెమెరాలు లేవు, విల్లాస్కి ఉన్నాయి, పగిలి కొట్టినారని చెప్పారు.
వాస్తవం? అక్కడ విల్లాస్కి ఎంట్రన్స్
ఆ, అది నిజమే సార్ అది?
బయట పగిలిపోయి ఉన్నాయి. నేనైతే ఇంటి దగ్గర ఉన్నాను.
ఆ. ఎందుకంటే రెగ్యులేట్ ఏమైనా ఉందా? మీరు ఏమన్నా రెగ్యులేషన్ ఏమైనా చేస్తున్నారా? అంటే ఏమన్నా ఏమన్నా ఇదే మీ వైపు తప్పు ఉందని అనుకుంటున్నారా సార్ మీరు?
అర్థం కాదు.
మీ వైపు తప్పు ఉంది అని అనుకుంటున్నారా దీంట్లో విషయంలో?
హండ్రెడ్ పర్సెంట్ లేదు ఉంటే దానికి నేను hundred percent good morning sir.
లేదు. ఏది తీసుకున్నా కూడా okay
గట్టిగా అయితే
అంటే పర్టికులర్ సారీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది కదా, నేను దానికంటు
ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది సారు, సారీ చెప్తే వెళ్ళిపోతామన్నారు. సో పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంతమంది ఫైవ్ ఫైవ్ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు.
చెప్పేసాను.
సో
ఇక్కడ ఎన్నాళ్ళు డ్యూటీ పెట్టి మీరు ఎక్కడ తరగతిలో ఎన్ని రోజులు వచ్చి డ్యూటీ చేస్తున్నారు సార్?
ఎలక్షన్ ముందు
ఫోర్టీన్ మంత్స్ fifty to fifteen months five months
ఆ.
nearly one and half year.
ఇంతవరకు ఎటువంటి ఇష్యూస్ రాలేదు అక్కడ.
ఏం లేదు. ఎలక్షన్స్లో కూడా ఒక చిన్న ఇష్యూ లేదు. నాది ఉన్నది ఉన్నట్టు ముక్సూటిగా వెళ్తా, పోస్టింగ్ అడిగిన చేస్తాను.
చేస్తాను.
ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో ఏం జరిగింది సార్? అంటే కేసు ఆ, దురుసుగా మీరు ప్రవర్తించారా లేదంటే?
ఎస్సీ ఎస్టీ కేసు ఇచ్చారు సార్, ఎంక్వైరీ చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ కేసులో డిఎస్పీ is authorise. నేను సార్కి అసిస్ట్ చేయడం మాత్రమే.
అవును సార్, మీకు సంబంధం లేదు అది.
సమానం కాదు, సార్ అసిస్ట్ చేస్తా, కానీ మీరు కాంప్రమైజ్ కమ్మన్నారని చెప్పి నన్ను అలిగేషన్. నాకు లేని అధికారం కాంప్రమైజ్ కమ్మన్నారు.
Okay okay.
Thank you. నీకు కావాల్సిన పెట్టారు. పెట్టారు.